మన మిల్లులో ఈ పదమూడు ఎల్టీఎల్లో జరిగినటువంటి కొన్ని విషయాలను ఇక్కడ మనం చర్చించుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు మనం పల్ప్ మిల్ ఇన్సెంటివ్ స్కీమ్, ఈ స్కీమ్ లో జరిగింది ఇది ఏం జరిగింది, అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా ఉందో ఒకసారి సింపుల్ గా చూద్దాం. మొట్టమొదటిసారి దీన్ని ఐఎన్టీయూసీ మిత్రపక్షాలు ఏడవ ఎల్టీఏలో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అంటే ఇన్సెంటివ్ అంటేనే ప్రోత్సాహం అని అందరికీ తెలుసు. ఏదైనా సరే మనం చేసిన పనికి అదనంగా ప్రొడక్షన్ రావడం కోసం మనకి మేనేజ్మెంట్ నుంచి మనం తీసుకునే ప్రోత్సాహమే ఈ ఇన్సెంటివ్. దానిలో భాగంగా మనం పల్ప్ మిల్ ఇన్సెంటివ్ అనేది ఒక స్కీమ్ తీసుకొచ్చిన ఏడో ఏడో ఎల్టీఏ. అది ఆ రోజు మనం ఏడు వందల యాభై రూపాయల దగ్గర మనం స్టార్ట్ చేసాం. ఏడు వందల యాభై రూపాయలతో మనం ఈ ఆ రోజు మనకి పాత ఎన్ఎఫ్ఎల్ వన్ ఒకటే ఉండేది. ఎన్ఎఫ్ఎల్ వన్ ద్వారా ఏడు వందల యాభై రూపాయల దగ్గర ఈ pulp mill incentive scheme start అయింది. తర్వాత ఎనిమిదవ ఎల్టీఏలో ఇది ఏడవ ఎల్టీ ఐఎన్టీయూసీ స్టార్ట్ చేసింది. తర్వాత ఎనిమిదో ఎల్టీఏలో టిఎన్టీయూసీ గెలిచి ఏం చేసిందంటే ఈ స్కీమ్ని మళ్ళీ ఐదు వందల రూపాయలు తగ్గించింది. కొన్ని గేరింగ్లు మార్చేసి ఏం చేశారంటే అమౌంట్ తగ్గించారు. అది ఏడు వందల యాభై రూపాయలు ఉన్న దాన్ని ఏం చేశారంటే గేరింగ్లు మార్చారు, మార్చి ఎనిమిది వందలు తగ్గించారు. మళ్ళీ ఐఎన్టీయూసీ ముందున్న ప్రధానమైన కర్తవ్యం ఏంటంటే మళ్ళీ దీన్ని పెంచాలి. మళ్ళీ ఐఎన్టీయూసీ గెలిచింది. గెలిచిన తర్వాత దీన్ని ఏం చేశారంటే మళ్ళీ ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలకు మనం తీసుకొని రావడం జరిగింది. ఇది తొమ్మిదో ఎల్టీఆర్. తర్వాత మళ్ళీ తర్వాత ఐఎన్టీయూసీ గెలిచిన తర్వాత పదవ ఎల్టీఏలో దీన్ని మనం పది వందల యాభై రూపాయలకి అప్పుడు ఎన్ఎఫ్ఎల్ టూ రావడం జరిగింది. దాన్ని పది వందల యాభై రూపాయల దగ్గర తీసుకొని రావడం జరిగింది. పది వందల యాభై రూపాయలు తీసుకొని వచ్చిన తర్వాత అప్పుడు మనకున్నాయి ఏంటంటే N F L one and N F L two రెండు ఉన్నాయి. రెండు పల్ప్ మిల్లో నుంచి వచ్చిన బ్రౌన్ పల్ప్ ఆధారంగా మనకేమైందంటే ఇన్సెంటివ్ స్కీమ్ అనేది క్యాలిక్యులేషన్ చేస్తారు. అది పన్నెండు వేల సారీ ఇరవై తొమ్మిది వేల రెండు వందల పదహారు టన్నుల దగ్గర మనం పది వందల యాభై రూపాయలు తీసుకుంటున్నాం ప్రజెంట్. పదో ఎల్టీఏ దగ్గర నుంచి మొన్న పన్నెండో ఎల్టీఏ వరకు కూడా ఈ స్కీము ఈ విధంగా ఉంది. మొన్న పదమూడో ఎల్టీఏలో దీన్ని ఏం చేశారంటే మనకి కొత్తగా పల్ప్ మిల్ ఏమి రాలేదు. వచ్చింది ఏంటంటే ఎన్ఎఫ్ఎల్ వన్ ఎన్ఎఫ్ఎల్ టూలో రెండే ఉంటాయి. ఒకటి వాషింగ్, బ్లీచింగ్. దీంట్లో బ్లీచింగ్ అనే దాన్ని ఆఫ్ చేశారు. దీంట్లో కూడా బ్లీచింగ్ ఆఫ్ చేసేసి ఈ రెండు బ్లీచింగ్లు కలిపి ఒకటే ఒకటి పెట్టారు. దాని పేరు ఏంటంటే S B L, single bleaching line. Bleaching మాత్రమే కొత్తగా తీసుకొని పెట్టారు. అంతేగాని బ్రౌన్ పల్ప్ లో మాత్రం కొత్తగా ఎన్ఎఫ్ఎల్ త్రీ అయితే రాలేదు. ఎన్ఎఫ్ఎల్ త్రీ రాకుండానే ఇక్కడ ఏం చేశారంటే స్కీమ్ అనేది కొత్త స్కీమ్ అనేది రాసుకొచ్చారు మనం.
సహజంగా స్కీమ్ ఎప్పుడు రాస్తాం? ఇంకో కొత్తది ఏదైనా వచ్చినప్పుడు మాత్రమే రాయాలి. అంటే ఒక మిషన్ వచ్చినప్పుడు బోనస్ ఎలాగ రాస్తామో, ఎన్ఎఫ్ఎల్ వన్ వచ్చినప్పుడు ఒక స్కీమ్ రాసుకొని వచ్చినాం, ఎన్ఎఫ్ఎల్ టూ వచ్చినప్పుడు మళ్ళీ ఇంకో స్కీమ్ మార్చాం. కానీ మరి ఎన్ఎఫ్ఎల్ త్రీ వస్తే మనం రాయాలి. కానీ వచ్చిందా మరి? రాలే. రాకుండానే వీళ్ళు ఏం చేశారంటే స్కీమ్ రాసుకొని వచ్చారు. ఎక్కడ రాసుకొని వచ్చారంటే ఇరవై తొమ్మిది వేల రెండు వందల పదహారు దగ్గర పది వందల యాభై రూపాయలు వస్తూ ఉంటే వీళ్ళు నలభై నాలుగు వేల ఐదు సుమారు ఎనిమిది వందల యాభై టన్నుల దగ్గర పదిహేడు వందల యాభై రూపాయలు వచ్చేటట్టు రాసుకొని వచ్చారు. ఇది రెండు వేల ఇరవై రెండు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై రెండున ఈ అగ్రిమెంట్ పన్నె పదమూడో ఎల్టీఏ స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి. ఇప్పటి వరకు రెండు వేల ఇరవై రెండు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వచ్చింది అంటే సుమారు ముప్పై రెండు నెలలు అయినా కానీ మనం దీని దగ్గర కూడా రీచ్ కాలేదు ఇంతవరకు. అంటే ఆ కొత్త స్కీమ్లోకే మనం వెళ్ళలేదు, స్కీమ్లోకి వెళ్ళాలి. మరి ఎప్పుడు వెళ్తామంటే అంటే ఎల్టీఏ కూడా అయిపో వస్తుంది. ఎల్టీఏ ఎల్టీఏ అయిపోయినా కానీ స్కీమ్లోకి వెళ్ళే పరిస్థితి అయితే మనం కనపట్టాలి. మరి ఎందుకు రాసుకొచ్చారంటే ఆ భగవంతుడికే తెలియాలి. వీళ్ళు చేసే పనులు ఎట్లా ఉంటాయంటే ఇంతే ఉంటాయి. స్కీమ్ ఎందుకు రాసుకొచ్చారో వాళ్ళకి తెలియదు. పోనీ వస్తుందని అంచనా ఉందంటే లేదు. ఒకసారి ప్రొడక్షన్ చూద్దాం. ఎప్పుడు కూడా ఎంత వస్తుందంటే ముప్పై ఏడు వేలు ముప్పై ఎనిమిది వేలు. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో ఒక్కసారి మాత్రం నలభై ఒక్క వెయ్యి వచ్చింది సుమారు యావరేజ్. అంటే ముప్పై ఏడు వేలు ముప్పై ఎనిమిది వేలు కనుక వస్తే ఆటోమేటిక్గా మనకి ప్రతి రెండు వందల యాభై ఆరు టన్నులకి మనకి ముప్పై రూపాయలు ఇస్తున్నారు అటు ఇటుగా. దాని చొప్పున ఈ ఇరవై తొమ్మిది పాత స్కీమే ఉంచుంచి మేము ఏమంటారు దీని సజెషన్ ఏంటంటే ఈ స్కీమే ఉంచి దీని కింద కొన్ని లైన్లు కనుక రాసుకొని వచ్చి ఉంటే ఈ స్కీమ్ అనేది అద్భుతంగా ఉండేది, మనకు ఎక్కువ డబ్బులు వచ్చేయి. అలా రాసుకొని రాకుండా స్కీమే మొత్తం మాడిఫికేషన్ చేయటం వల్ల ఈ రోజు మనం ఈ పల్పుని అనేది రీచ్ అవ్వటం అనేది జరగని పని. ఇప్పుడు అంత పల్పు మనకు రావట్లేదు, ఆ పల్పు తీసుకోవడానికి మనకు అవతల కూడా సోర్స్ కూడా లేదు. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితులు ఇంపాసిబుల్, జరగని పని. ఇది రా ఇది రావటం అనేది జరగని పని. మరి దీనికోసం ఏంటంటే మేము ఐదు వందల రూపాయలు అదనంగా తెచ్చాము అని అంటున్నారు. ఐదు వందల రూపాయలు అదనంగా తెచ్చినా కాదు, ఎంత లాస్ అంటే ఒక్కసారి ఆలోచించండి. ఈ విధంగా ముప్పై ఏడు వేలు ముప్పై ఎనిమిది వేలు తీసుకున్నా కానీ ఈ ఇరవై తొమ్మిది వేలు ముప్పై ఎనిమిది వేలు తీసేస్తే మిగతా చూసుకున్నా కానీ సుమారు మనకి పదకొండు వందల యాభై రూపాయలు నెలకి నష్టం. అదే ఒకవేళ యావరేజ్ నలభై ఒక్క వెయ్యి కనుక వచ్చుంటే మనకు అటు ఇటుగా పదిహేను వందల తొంభై మూడు రూపాయలు ఈ పది వందల యాభై రూపాయలకి అదనంగా ఇది వచ్చేది. అంటే ఈ పది వందల యాభై పదకొండు వందల యాభై అంటే ఇరవై రెండు వందల రూపాయలు మనకి ప్రతి నెల రావాల్సింది. కానీ మనం తీసుకుంటుంది ఎంత అంటే పదిహేను వందలు. అంటే నెలకి ఎంత లాస్? యావరేజ్ లో ఏడు వందలు. దీని ప్రకారం చూసుకుంటే అటు ఇటుగా వెయ్యి రూపాయలు లాస్. వెయ్యి రూపాయలు అంటే ఇప్పుడే ముప్పై రెండు నెలలు అయితే ఒక పల్ప్ మిల్ ఇన్సెంటివ్ స్కీమ్ లోనే ముప్పై రెండు వేల రూపాయలు ఈ రోజు వరకు మనం లాస్ పోయాం. వీళ్ళకి అవకాశం ఇస్తే రేపు పొద్దున ఇదే బోనస్ స్కీములు కనుక రాసుకుని వస్తే ఎంత నష్టం చేస్తారో ఆలోచించండి.
మళ్ళీ చెప్తున్నాం, టిఎన్టీయూసీ ఎప్పుడు కూడా ఎప్పుడు గెలిచినా కానీ ఏ విధమైన నష్టాలు తప్ప వేరే ఏవి ఉండవు. అది ప్రతిసారి మనం చెప్తూనే ఉన్నాం. కాబట్టి స్కీములు రాయాలంటే అది ఒక ఐఎన్టీయూసీ మిత్రపక్షాలతో సాధ్యమైంది. ప్రతి పైసా ఆలోచించండి. పల్ప్ మిల్ స్కీమ్ అనేది ఏ విధంగా నష్టపోయాం, ఇప్పటి వరకు నష్టం ఎంత జరిగిందో మీరు ఆలోచించండి. మంచి నిర్ణయం తీసుకోండి. ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున జరగబోయే గుర్తింపు సంఘ ఎన్నికల్లో ఐఎన్టీయూసీ మిత్రపక్షాలైన త్రాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. Thank you.